ఆఫీసు, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు పక్క పక్కనే డోర్సు, అందుకని నిత్యము కలుసుకునేవాళ్ళం. పార్టీ హెడ్ క్వార్టర్స్లో, పార్టీ సెంటర్లో, పార్టీ సభ్యత్వానికి సంబంధించి హెడ్ క్వార్టర్స్ బ్రాంచ్ ఏర్పాటు చేసుకుని దాంట్లో రామచంద్రరావు గారు, నేను, నరసింహులు, ఇతర పార్టీ కామ్రేడ్స్, సెంటర్లో పనిచేసే కా పార్టీ కామ్రేడ్స్ అందరము బ్రాంచ్లో సభ్యులుగా ఉన్నాం. ఈ అరవై అరవై ఐదేళ్ల వారిని ఎరిగిన దీంట్లో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తగా ఆయన ఎప్పుడు నేను కార్యకర్తనే అనేవాడిని. ఆఫీస్కి సంబంధించి సుధాకర్ రెడ్డి గారు చెప్పిన ప్రతి పైసా ఇది ప్రజల నుంచి వసూలు చేసింది, దీని ఖర్చుకు సంబంధించి మనం జవాబుదారీగా ఉండాలా అని చెప్పి ఒక్కొక్కసారి అందరికీ కొద్దిగా విసుగు కూడా వచ్చేది. ఆయన ఎవరికైనా సుధాకర్ రెడ్డి గారు చెప్పారు, ఎవరైనా ఊరి నుంచి వస్తే పది రూపాయలు ఇవ్వండి బస్సుకి పోతారు అంటే చూసుకుంటానని చెప్పేవాడు, పిలిచేవాడు. ఇక్కడి నుంచి నారాయణ కూడా నడవగలుగుతావు కదా, అక్కడి నుంచి సిటీ బస్సులు ఉంటాయి, అక్కడి నుంచి బస్సు దొరకకపోతే నడిచి వెళ్ళి అక్కడి నుంచి కోటికి వెళ్ళి, కోటి నుంచి మళ్ళీ బస్సు బస్సు పక్కనే ఉంటుంది బస్ స్టాండ్ అక్కడ అని చెప్పి పది రూపాయలు అంటే ఏడు రూపాయలు ఇచ్చేవాడు. అంత జాగ్రత్తగా పార్టీని ఆయన ఉమ్మడి పార్టీ ఉమ్మడిగా ఉన్నప్పుడు మొదలయ్యి ఆ తర్వాత రాష్ట్ర విభజన వరకు ఉన్న కామ్రేడ్స్ అందరు సెక్రటరీలను ఎరిగినవాడు, వ్యక్తిగతంగా చూసినవాడు, ప్రతి ఒక్కరి గురించి తన అభిప్రాయాన్ని చాలా నిష్కర్షగా చెప్పే వివరించేటటువంటి వ్యక్తి. నిజానికి రాజ్ బహదూర్ గౌడ్తో చాలా జోకులు వేసేవారు. రాజ్ బహదూర్ గౌడ్ జోకులు వేసేవారు వారి మీద, స్వీకరిస్తూ రాజ్ బహదూర్ గౌడ్ మీద కూడా వేసేవాడు. అంతటి ఆత్మీయతతో నాయకత్వంతో మెలిగిన వ్యక్తి. అరవై నాలుగు పార్టీ విడిపోయిన తర్వాత లెజిస్లేచర్ పార్టీ స్టెనోగా, సెక్రటరీగా, టైపిస్ట్గా వచ్చినటువంటి వ్యక్తి తర్వాత బాధ్యతలు పార్టీ ఆఫీసులో స్వీకరించి ఉమ్మడి పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే రాజశేఖర్ రెడ్డి గారు, తమ్మారెడ్డి గారు, గిరిప్రసాద్ గారు, దాసరి నాగభూషణ్ రావు గారు, సుధాకర్ రెడ్డి గారు, నా మీ తర్వాత నారాయణ నారాయణ గారు, లాస్ట్ చాడా వెంకటరెడ్డి గారు.
నారాయణ గారు నారాయణ గారి తర్వాత నేను.
అప్పటికి రాష్ట్ర విభజన అంతా జరిగిపోయింది. అయినా పార్టీ ఆఫీసును ఏనాడు వదలలేదు, ఏనాడు వదలలేదు. మొన్న పది రోజుల కింద ఇంటికి వెళ్ళినప్పుడు రామచంద్రాపురం నుంచి వచ్చినప్పుడు వెళ్ళి కలిశాను. అప్పుడు కూడా చెప్తున్నాడు, పార్టీ ఆఫీసుని బాగు చేపిస్తున్నారట కదా, ఇంతకాలం తర్వాత అవసరమే దాన్ని చేపించాల్సింది, సాంబశివరావు గారు ముందు పడ్డాడట కదా చేపిస్తున్నాడని చెప్పి అన్ని విషయాలు కూలంకషంగా మాట్లాడుకున్న పరిస్థితి. రెండు జీవితం పార్టీలో నిష్కలంక పార్టీ కార్యకర్తగా బతికినటువంటి వ్యక్తి రామచంద్ర.